ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గంలో CPIపార్టీ 99వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. దర్శి నగర పంచాయతీ గుజ్జుల సల్లాదేవి భవన్ వద్ద సిపిఐ జెండాను సీనియర్ సిపిఐ నాయకుడు బోడాల వీరాంజనేయులు, ముండ్లమూరు మండలం మారేల గ్రామంలో మట్టా శరభారెడ్డి కార్యాలయం వద్ద సిపిఐ జెండాను సుంకర సుజాత ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ సిపిఐ నాయకుడు బోడాల వీరాంజనేయులు, మాడపాకుల రమేష్ బాబులు మాట్లాడుతూ 1917 రష్యాలో విజయవంతమైన అక్టోబర్ సోషలిస్టు మహావిప్లవ ప్రభావంతో 1925 డిసెంబర్ 26న కాన్పూర్ నగరంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించిందని అన్నారు. సిపిఐ పార్టీ భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొంటూ రైతుల కొరకు, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, మహిళల కొరకు, కార్మికుల కొరకు, పేద మధ్యతరగతి ప్రజానికం కోసం మహోజ్వల పోరాటాలు చేసిన చరిత్ర సిపిఐదని వారు తెలిపారు. దున్నేవానికే భూమి అనే నినాదంతో తెలంగాణ సాయుధ పోరాటం చేసి 10 లక్షల ఎకరాలను పేదలకు పంచిన చరిత్ర సిపిఐ పార్టీదని, దేశ సమగ్రత కోసం మా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమంటూ దేశ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న ఉగ్రముక్కలకు అడ్డుగా నిలిచింది సిపిఐ పార్టీ అని చెప్పారు. అనంతరం స్థానిక గుజ్జుల సల్లాదేవి సిపిఐ పార్టీ కార్యాలయం వద్ద రమేష్ బాబు కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దర్శి పట్టణ సిపిఐ పార్టీ కార్యదర్శి జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో K Hanumantharao, R Karunanidhi, V Venkateswarlu, J Gurunatham, J Srinivasarao, Venkataswamy, S Srinu, Jagan, Ramaiah తదితరులు పాల్గొన్నారు.
అనేక ఉద్యమాలు చేసి రైతులకైతేనేమి, దళిత పేద వర్గాలు, బలహీన వర్గాలకైతేనేమి కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం కృషి చేసి అభివృద్ధి చెందుతుందని ఈ అవకాశం ఈ యొక్క సభ ఎంతో ముగిస్తున్నాం. ఇప్పుడు మన దర్శి ఏరియా సిపి పార్టీ కార్యదర్శి మాడపాటి రమేష్ గారు కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను.